హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sasikala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్లో పర్ఫెక్ట్ షేప్లో బటర్ నెయ్యి ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్ మైదా తీసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరి లూజ్గా లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి, లేకపోతే పప్పులు సరిగ్గా రావు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఈ విధంగా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పొడి ఫ్లోర్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఫైన్గా ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముందుగా మనం 4 ఎగ్స్ తీసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత మన కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ చిటపటలు ఆడిన తర్వాత 2 కప్పుల ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయింది. ఎగ్స్ కూడా రెడీ అయిపోయాయి. తర్వాత మనం ఇది ఈ విధంగా పొడి ఫ్లోర్లో ఈ విధంగా డిప్ చేసుకుంటూ ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా డిప్ చేసుకుంటూ పొడి ఫ్లోర్ ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒక షీట్ ఈ విధంగా షీట్లన్నీ చేసుకోవాలి. తర్వాత మనం ఎగ్ ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా ఎగ్స్ అన్ని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ షీట్ తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఈ పేస్ట్ ఈ విధంగా అప్లై చేసుకుంటూ ఉండాలి. మొత్తం ఈ షీట్స్ అన్ని ఒక్కొక్క షీట్గా వేసుకొని ఈ విధంగా అప్లై చేసుకోవాలి ఈ పేస్ట్ మొత్తము. నేను ఇక్కడ 4 షీట్స్ తీసుకున్నాను. తర్వాత ఈ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ 4 పార్ట్స్ కట్ చేశానండి. ఒక పార్ట్ తీసుకొని ఈ విధంగా మళ్ళీ ఒత్తుకోవాలి. తర్వాత మనం ఈ విధంగా కర్రీ పెట్టేసుకొని ఎగ్ కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పొర ఇటు పెట్టుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ అప్లై చేసుకుంటూ ఈ విధంగా 4 పొరలు పెట్టుకోవాలి. లేదంటే కర్రీ పడిపోతుంది, సరిగ్గా పఫ్ లోపల ఉడకదు. చూసారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఈ విధంగా చేసుకోవాలి. ఫైన్గా ఈ విధంగా పఫ్స్ అని రెడీ చేసుకోవాలి.
తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు తిప్పుకుంటూ ఉండాలండి ఈ విధంగా ఒక్కొక్కటిగాను, లేకపోతే మాడిపోతాయి. ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ పఫ్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఫైన్గా మనకి ఎగ్ పఫ్ రెడీ అయిపోయింది. చూసారు కదా, వీడియో నచ్చితే మీకు లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.